Hi friends, welcome to Chaitra Soni's World YouTube channel. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో శివరాత్రి పండుగను ఎందుకు జరుపుకుంటాము, శివరాత్రి యొక్క విశిష్టత గురించి తెలుసుకోబోతున్నాం.
ముందుగా ఒక శివుని లింగాష్టకంతో ప్రారంభిద్దాం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
మన ముఖ్యమైన పండుగల్లో శివరాత్రి ఒకటి. ఏటా మాఘ బహుళ చతుర్దశిని మహాశివరాత్రిగా జరుపుకుంటాము. ప్రతి నెల కృష్ణ చతుర్దశి మాస శివరాత్రి. ఆ వేళ కూడా ప్రార్థనలు చేసినప్పటికీ మహాశివరాత్రి మరింత ప్రత్యేకమైనది. దీన్ని అత్యంత విశిష్టమైనదిగా, పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. భక్తుల పాలిట కల్పతరువు అయిన శివునికి ఈ విశిష్ట దినాన రోజంతా ప్రత్యేక పూజలు జరుపుతారు. రాత్రి కూడా దేవాలయాలు తెరిచే ఉంటాయి. భక్తులు భజనలతో శివనామం మారుమోగుతుంటుంది.
ఈ పర్వదినాన లింగాష్టకం, శివపంచాక్షరి జపిస్తారు. దీపారాధన చేసి భక్తి ప్రవృత్తులతో రుద్రాభిషేకం చేస్తారు. శివపార్వతుల కళ్యాణం చేస్తారు. ఆ రోజంతా పరమేశ్వరుని పరధ్యానంలో, చింతనలో గడిపి రాత్రి జాగారం చేస్తారు.
శివరాత్రి
పర్వదినాన రాత్రి జాగారం, ఉపవాసం అత్యంత ముఖ్యమైనది. భక్తులు ఈ రోజున పరమేశ్వరుని ఆరాధించడమే కాకుండా ఏ తప్పులు చేయకూడదని, అబద్ధాలు చెప్పకూడదని విశ్వసిస్తారు. ఏడాది పొడుగునా ఏ పూజలు చేయని వారు కూడా మహాశివరాత్రి నాడు ఈశ్వరుని ప్రార్థించి శివ సన్నిధి పొందినట్లు పురాణాలలో ఎన్నో కథలు ఉన్నాయి. ఓం నమః శివాయ. ఆఖరికి పాపాత్ములు కూడా శివరాత్రి రోజున అనుకోకుండా నియమాలు పాటించినా సరే ముక్తి లభిస్తుంది అంటారు. గుణనిధి కథ ఇందుకు సాక్ష్యం. శివుని ప్రసన్నం చేసుకోవడం చాలా తేలిక. అందుకే భక్తవశంకర అన్నారు.
బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన గుణనిధికి ఏ ఆచారాలు పట్టవు. దుర్గుణాలన్నీ అలవర్చుకుంటాడు. అన్ని విధాలుగా పతనమైన అతను మహాశివరాత్రి నాడు కావాలని కాకున్నా అన్నం దొరక్క ఉపవాసం ఉంటాడు. ప్రసాదం దొరుకుతుందనే ఆశతో దేవాలయానికి వెళ్తాడు. చీకటిలో కనిపించక అవసరం కోసం దీపం వెలిగిస్తాడు. జాగారంలో తూగుతున్న భక్తుల అలికిడికి భయపడి పారిపోబోయి అనుకోకుండా శివ సన్నిధిలో ప్రాణాలు విడుస్తాడు. ఆ విధంగా ముక్తి పొందుతాడు. అది సంగతి. శివరాత్రి మహత్యం అంతటిది. మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ పండగ మీకు సర్వశుభాలు చేకూర్చాలని ఆశిస్తున్నాను. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగారం చేస్తే పాపాలన్నీ నశిస్తాయని, పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు ఫలాలతో శివునికి పూజ చేస్తారు. ఈ రోజున ప్రతి దేవాలయము కిక్కిరిసి ఉంటుంది. ఇక శివాలయాల సంగతి అయితే చెప్పనవసరం లేదు. ఇసుక వేస్తే రాలనట్టు భక్తుల రద్దీ కనిపిస్తుంది. అభిషేకాలు, పూజలతో పరమశివుని ఆరాధిస్తారు. మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. Please like, subscribe, comment to Chaitra Sony's World YouTube channel.